నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండల కరేడు గ్రామ రైతులు చేస్తున్న ఉద్యమ పోరాటానికి సిపిఐ అండ ఎప్పటికీ ఉంటుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్నారు. కరేడులో సిపిఐ రామకృష్ణ తన బృందంతో అక్కడి రైతులు పండించే పంటలను, పొలాలను పరిశీలించారు. సిపిఐ కందుకూరు నియోజకవర్గ కార్యదర్శి సురేష్ బాబు అధ్యక్షతన రైతులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ ఇండో సోలార్ కంపెనీకి భూములు ఇవ్వటం అంటే రైతులు తినే అన్నాన్ని లాక్కోవటమేనని అన్నారు. కరేడు గ్రామ రైతుల సమస్యను వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి ఇండో సోలార్ కంపెనీ వెనక్కి తీసుకోవాలని చెప్పడం జరుగుతుందన్నారు. దాంతోపాటు కరేడు రైతులతో కలిసి చలో అమరావతి పేరుతో రాష్ట్ర రాజధాని అమరావతి ముట్టడి కార్యక్రమం చేపడతామని, అందుకు రైతులందరూ సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
నువ్వు పరిశ్రమ కోసం భూములు ఇవ్వాలంటున్నావు, పరిశ్రమ బాగుపడుతుంది, పరిశ్రమ ద్వారా ఎవరైతే ఉన్నారో వాళ్ళు లబ్ధి పొందుతారు. మీరేం చేస్తా ఉన్నారు? రైతులు పొట్టగొడుతున్నారు, ఇక్కడ రైతులకు అన్యాయం చేస్తా ఉన్నారు, పక్కా అన్యాయం చేస్తా ఉన్నారు. ఇవాళ అమరావతి రైతులందరూ కూడా భూములు ఇచ్చారు. వారు ఎందుకు ఇచ్చారు? వాళ్ళకి బాగా క్లియర్ గా కనపడింది. ఏదో చంద్రబాబు నాయుడు గారు పోయి చెప్తే ఇచ్చారు, మంత్రి నారాయణ గారు పోయి పల్లెలో కట్ట మీద కూర్చుంటే ఇచ్చారంటే తప్పు. వాళ్ళు చాలా స్పష్టంగా కనపడింది ఏమంటే, ఒక ఎకరా భూమి పది లక్షలు పదహైదు లక్షలు విలువ ఉన్నప్పుడు ఏవైతే రాజధాని ప్రాంతం అని అన్నారో దాన్ని కోటి రూపాయలు కొన్నారు. ఇంకా రాజధాని రాలే, ఏమి రాలే, మేము కొంటాం మేము కొంటామని పోయి కొన్నారు. చివరికి ఎకరా రెండు కోట్లకు కొన్నారు. కాబట్టి రైతులంతా ఆలోచించి వాళ్ళు ఇచ్చారు ఇచ్చారు ఇవాళ కూడా వాళ్ళకి లాభం జరుగుతూ ఉంది, జరగాలి కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు భూములు ఇచ్చారు, వాళ్ళకి లబ్ధి జరిగింది, రేపు కూడా న్యాయం జరుగుతుంది, రాజధాని అభివృద్ధి అవుతుంది, కాబట్టి వాళ్ళు ఇస్తా ఉన్నారు. ఇక్కడ ఏం చేస్తా ఉన్నావు? అయ్యా మేము పంటలు పెట్టుకొని మేము బతుకుతా ఉన్నామంటే, లేదా మీరంతా వెళ్ళిపోండి, మీరు బయటికి పోండి, మీకు ఇంత ఇంత చేతిలో డబ్బులు ఇస్తాం అని ఇక్కడ తిరకాసు వ్యవహారం చేస్తా ఉన్నారు. ఇది పక్కా తిరకాసు వ్యవహారం. ఆ ఎవరు అధికారి ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది, అమ్మా నీవు అట్లా స్టేట్మెంట్ ఇవ్వద్దు, ఆత్మహత్యలు చేసుకుంటారని. ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దండి, అవసరమైతే మనమే వాళ్ళని హత్య చేద్దాం. ఏమి ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పనే లేదు. మనం తప్పు చేశామా? మనమేమైనా అప్పు చేశామా? తప్పు చేశామా? అప్పు చేశామా? ఎవరికన్నా మోసం చేశామా? ఇంకా నేను చెప్తా, ఇంకా గర్వంగా చెప్పాలంటే, అదే తనకున్న ఇప్పుడు నేను పోయి ఆడ ఆకు తోటలు అవన్నీ చూసా. ఇక్కడ మన ఏడుకొండల రెడ్డి, ఏడుకొండల రెడ్డి కదా ఎక్కడ పోయి ఉన్నాడా ఆయన, అది నర్సరీ పోయాం, అది ఆయనకైతే ఎనిమిది ఎకరాలు ఉంది ఆయనకి. ఓకే, ఎనిమిది ఎకరాలు ఆయన ఎప్పటి నుంచో బాగా బాగున్నాడు ఆయన. ఆడ ఆకు తోటలో వాళ్ళు ఎంత పాపం, పది సెంట్లు ఇరవై సెంట్లు అంత కూరగాయలు పంచి పండించే వాళ్ళు, చిన్న చిన్న కమతాలు వాళ్ళు అంతా ఆడోళ్ళు వాళ్ళు వీళ్ళు పనులు చేసుకొని నెలకింత అంతో సంపాదించుకొని వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతూ ఉంటే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి వాళ్ళ పుట్ట కొడతాం, వాళ్ళంతా లాక్కుంటాం అంటే కరెక్టా అని నేను అడుగుతా ఉన్నా. ఇంతకంటే ఘోరం ఇంకోటి ఉంది అని అడుగుతా ఉన్నా. నువ్వు బలవంతంగా తర్వాత మీరు ఎక్కడో కూర్చొని మీరే నిర్ణయిస్తారా? మనందరి తలరాత రాసే హక్కు మీకు ఎవరు ఇచ్చారని నేను అడుగుతా ఉన్నా. ఇక్కడ బస్సులు ఉండి తర్వాత అప్పట్లోనే కారం చేడుతో పోటీ పడే అంత అభివృద్ధి ఉన్న ఊర్లో నీవు తెచ్చి ఎవరినో తెచ్చి పెడతా వాళ్ళకి ఇచ్చేస్తా మీకేం తెలియదులే అంటే అంత అమాయకులు ఎవరు లేరు ఇక్కడ. అందరూ కూడా తెలుసుకున్న వాళ్ళు, ప్రతి ఒక్కరు పేపర్ చదువుతారు, టీవీ చూస్తారు, అన్ని వార్తలు తెలుసుకుంటారు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎక్కడైతే ప్రజల యొక్క కోరిక మేరకు వారి దాంతో పోతే దానికి ఎవరి అభ్యంతరం ఉండదు. ప్రభుత్వాన్ని సహకరిస్తారు, మేము కూడా సహకరిస్తాం. ఏదో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఏదో తప్పు పట్టాలనేది మాకేం లేదు. ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ప్రజల కోసం చేయండి, అంతేగాని మీరు బలవంతంగా చేస్తాం, అధికారులు పంపిస్తాం, పోలీసులు పంపిస్తాం, బెదిరిస్తామంటే మాత్రం కుదరదు.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.